దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఆమెన్. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రభు కృప మనకందరికీ తోడైయుండునుగాక. ఆమెన్. మరి ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానాంశము నిమిత్తమై ఒకసారి పరిశుద్ధ లేఖన భాగాల్లో నుండి తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రభు నామం పేరిట నేను మిమ్మల్ని బ్రతిమలాడుతున్నాను. ఎందుకనన్నానంటే తిమోతికి అపోస్తుడైనటువంటి పౌలు గారి పత్రిక రాస్తూ ఇందులో ఒక విషయాన్ని గుర్తు చేస్తూ ఉంటాడు. అంటే ఏంటి ఆ విషయం, దేని నిమిత్తమై పౌలు గారు ఈ సందర్భాన్ని తిమోతికి జ్ఞాపకం చేస్తున్నాడో ఒకసారి జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా నేను మిమ్మల్ని అందరినీ కోరుచున్నాను. దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మని ఇచ్చును కానీ పిరికితనము గల ఆత్మని ఇయ్యలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వచనంలో ఉన్నటువంటి సారాంశాన్ని క్షుణ్ణముగా మనం పరిశీలించినట్లయితే దేవుడు మనకు శక్తిని అనుగ్రహించాడు, ప్రేమను అనుగ్రహించాడు, ఇంద్రియ నిగ్రహము గల ఆత్మని ఇచ్చాడు. అంటే ఏ కోరికనైనా నిన్ను పాపములోకి లాగివేసి నిన్ను నరకములోకి నెట్టివేసేటువంటి ఏ కోరికనైనా జయించగలిగేటువంటి ఇంద్రియ నిగ్రహం, అంటే నీ లోపల నాటబడినటువంటి ఆత్మ ఏదైతే ఉందో దానికి పాపం అంటకుండా అందు నుంచి పారిపోయేటువంటి ఆత్మని, అంటే ఆ వివేచన కలిగినటువంటి ఆత్మని, ఆ నిగ్రహము కలిగినటువంటి ఆత్మని పాపముతో రాశి పడకుండా పవిత్రంగా బ్రతకాలి అనేటువంటి నిగ్రహము కలిగినటువంటి ఆత్మని ప్రభువునికి అనుగ్రహించాడు. కాబట్టి ఇందు నిమిత్తమై మనం ఎల్లప్పుడూ ఆలోచించవలసినటువంటి విషయం ఏంటి అని అంటే, జీవితములో కలుగుతున్నటువంటి అనేక సందర్భాలు ఏవైతే ఉన్నాయో ఆ పరిస్థితులన్నిటి నుండి కూడా ప్రభు మనల్ని తప్పించగలిగేటువంటి నిగ్రహము కలిగినటువంటి ఆత్మనే మనలో పెట్టాడు. కానీ ఆ పరిస్థితికి భయపడిపోయి ఆ పరిస్థితికి లొంగిపోయి మనము దోషులుగా నిలబడేటువంటి ఆత్మని దేవుడు మనకి ఇవ్వలేదు అన్నటువంటి విషయాన్ని అపోస్తుడైనటువంటి పౌలు గారు తిమోతికి మరలా ఒకసారి జ్ఞాపకం చేస్తారు. ఈ విషయాన్ని మనం అందరము చాలా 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 తేటగా గ్రహించవలసినటువంటి అవసరం మనకెంతైనా ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, నీ జీవితంలో నీకు పిరికితనం ఎంటర్ అవుతుంది అని అంటే నీవు ఎక్కడో ఇంద్రియ నిగ్రహము, అంటే ఆ శక్తి ఏదైతే ఉందో, దేవుడు నీలో నాటిన ఆ శక్తి ఏదైతే ఉందో, నీ ఆత్మలో నువ్వు ఎదిగేటట్లుగా పాపాన్ని జయించేటట్లుగా నీలో ఉంచినటువంటి ఆ శక్తి ఏదైతే ఉందో నీవు దాన్ని కంప్లీట్గా చల్లార్చేసావని అర్థము.
ఈ దినాన నీకు పిరికితనము, భయము నీలో ఎంటర్ అయ్యి నిన్ను దేవునికి దగ్గర కానీకుండా చేస్తున్నాయి అని అంటే గుర్తుపెట్టుకో ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు రాంగ్ రూట్లో వెళ్తున్నావు. నీ మార్గమును నువ్వు సరళం చేసుకుని ప్రభు త్రోవలోకి నువ్వు మరలా ప్రవేశించినట్లయితే, నువ్వు వెళ్తున్నటువంటి మార్గంలోనే ఆగిపోయి యూటర్న్ తీసుకుని తిరిగి నువ్వు ప్రభు సహాయాన్ని పొందుకున్నట్లయితే, పిరికితనము కలిగినటువంటి ఆత్మని దేవుడు నీకు అనుగ్రహించలేదు. వివేకము కలిగినటువంటి ఆత్మని, శక్తిని, ప్రేమను, ఇంద్రియ నిగ్రహము కలిగినటువంటి ఆత్మని అనుగ్రహించాడని దేవుడు నీకు మరొకసారి జ్ఞాపకం చేస్తుంటాడుగా. పాపములో నిన్ను నెట్టివేసి నీ పవిత్రతను పోగొట్టి నీ జీవితంలో మచ్చలా దాన్ని చూపిస్తూ నీకు నిత్యత్వాన్ని పోగొట్టాలని ప్రయత్నం చేస్తున్న దురాత్మ చీకటి అంధకార సమూహాలని నువ్వు ఎదిరించగలిగినటువంటి క్రైస్తవులుగా మీరు మారుదురుగాక. ప్రియదేవుని బిడ్డలారా, నువ్వు ఏ స్థితిలో ఉండి వాక్యాన్ని వింటున్నావో, ఇక నా జీవితంలో నేనేమి చేయలేనటువంటి పరిస్థితిలో ఉండి వాక్యం వింటున్నావో నాకైతే తెలియదు, కానీ దేవుడు ఆ పరిస్థితుల నుంచి నిన్ను బయటకు తీసుకుని వచ్చి నిన్ను ఉన్నత స్థితిలో నిలిపి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ప్రభు కృప మనకు అందరికీ తోడై ఉండునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును జీవాధిపతి జీవము కలిగిన రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి అనుదిన దేవుని వాగ్దానాన్ని ఎంతమంది బిడ్డలైతే వింటున్నారో బిడ్డలందరూ ఆశీర్వదింపబడి దీవింపబడుదురుగాక. ఆ బిడ్డలో ఉన్నటువంటి పిరికితనం కలిగించిన ఆత్మను జయించే రకముగా బిడ్డలకి మనోధైర్యాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థనలోను వాక్యములోను ఎదిగేటట్లుగా బిడ్డల్ని నడిపించమని ప్రార్థన చేస్తుంటున్నాం. ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని ఎంతమంది బిడ్డలైతే వింటున్నారో ఆ బిడ్డల ప్రియులు అనారోగ్య పరిస్థితికి పాలయ్యునను, ప్రభా హాస్పిటల్స్లో అడ్మిట్ అయినను బిడ్డలకి సంపూర్ణమైన స్వస్థత ఇప్పుడే ప్రకటిస్తున్నాం. నీ గాయపడిన హస్తము చేత బిడ్డలు అయానైనా సంపూర్ణమైన స్వస్థత పొందుకుందరుగాక. విడిపోయినటువంటి కుటుంబాల్లో సమాధానం అనుగ్రహించండి. కొట్లాటల్ని గొడవలని ప్రభానైనా నీవే మాన్పివేసి బిడ్డల కుటుంబంలో సమాధాన సంతోషాలను ఐక్యత కలిగించమని ప్రార్థన చేస్తున్నాం. వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలను దీవెనలు కుమరించండి. ఎంతమంది బిడ్డలైతే ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్తున్నారు బిడ్డలందరికీ సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించండి. దారిలో పొంచినటువంటి దురాత్మ చీకటి అంధకార సమూహాలను యేసునామంలో బంధిస్తున్నాం. విదేశాల్లో ఉన్న మా ప్రియ బిడ్డలకి నీ రక్షణ అనుగ్రహించండి. క్రైస్తవులుగా సువార్తను చేపట్టి నలుమూలల ప్రాంతాల్లో సువార్తను ప్రకటిస్తున్నటువంటి దైవ సేవకులకి వారి కుటుంబాలకి ప్రభు నీ రక్షణను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. నీ కాపుదలను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దిన దీవెలతో బిడ్డని నింపి తృప్తిపరచమని ప్రార్థన చేస్తున్నాం. సమాధానకరమైనటువంటి ఆశీర్వాదాలు బిడ్డల జీవితాల్లో ఉంచమని ప్రార్థన చేస్తున్నాం. నలిగిపోయినటువంటి స్థితిలో, విరిగిపోయినటువంటి స్థితిలో ఉన్నటువంటి ప్రతి బిడ్డల జీవితాన్ని అయా నీవు నూతన పరిచి బాగు చేయమని ప్రార్థన చేస్తున్నాం. అనారోగ్య పరిస్థితులు ఉన్న వారికి స్వస్థను అనుగ్రహించండి. అప్పులు బాధలు ఉన్న వారికి అప్పుల నుండి ఉపశమనాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఉద్యోగాలు లేమనున్న బిడ్డలకి ఉద్యోగాలను అనుగ్రహించండి. పరీక్షలు రాసి ప్రతిఫలాల కోసం ఉద్యోగ నిమిత్తమైన చదువు నిమిత్తమైనను అది ఏ రకమైనటువంటి పరీక్ష బిడ్డలకి అత్యధికమైనటువంటి మార్కులు వచ్చి ఘనముగా ఉన్నత స్థితిలో ఉందరుగాక. ఈ దిన దీవులతో తృప్తిపరిచి నడిపించి కాపాడమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామం నీ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.